Welcome to Apnews5. పలాసకాశీబుగ్గ municipality 23వ ward Annapurna ఆశ్రమం వీధి గత పాలకుల రాజకీయ నిర్లక్ష్యానికి గురైంది. దానికి తోడు టీడీపీ కౌన్సిలర్ ఈ వార్డును పూర్తిగా పట్టించుకోకపోవడం రోడ్లు, మురికి కాలువలు అస్తవ్యస్తంగా మారాయి. మురికి కాలువలు పూర్తి స్థాయిలో మెరుగుపరచకపోవడంతో ఆ మురికి నీరు మంచినీటి బావుల్లోకి, బోరుల్లోకి చేరుతోంది. అదేవిధంగా చెత్తా చెదారం, పిచ్చి మొక్కల వలన దోమలు, విషసర్పాలకు నిలయంగా మారడంతో శుక్రవారం రాత్రి ఆ వార్డు ప్రజలే స్వచ్ఛందంగా మురుకు కాలువల్లోకి దిగి దుస్థితి ఏర్పడింది. వెంటనే మున్సిపాలిటీ అధికారులు స్పందించి మురికి కాలువలు, కచ్చా రోడ్లు, వెలగని విద్యుత్ లైట్లు బాగు చేయాలని కోరుతున్నారు.
నీళ్ళు ఎంత ఉందని చూస్తున్నాము.
సింతు కూందు కడుగుతూ ఐలు గణేసి సన్నడొక్కు ఊల గుడిజను ఊలండి.
రేవతి జంగమారు పోగుతారు ఢిల్లీకి.
ఎక్కడ చల్లేస్తున్నారు?
అటుపక్క వెళ్ళిపోతా. కష్టపడ్డం అంటే కారణము కాలువంది కరెక్ట్గా లేపడం వల్ల మేము సొంతం కష్టపడుతున్నాము. బోర్లు అంటే నూతులు అంటే దిగిపోతుంది. దిగిపోవడం వల్ల మేము ఎంత కష్టపడుతున్నాం. ఈగలు దోమలేటి అన్నీ.
మా నీరు ఎటు వెళ్ళట్లేదు. వనాసం మేము పడుతున్నాం. మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారు, రావట్లేదు అనడానికి లేదు. కానీ కొద్ది తీసి వెళ్ళిపోతున్నారు. ఆ నీరు ఎటు పెట్టలేదు కాబట్టి ఎటు వెళ్ళడానికి ఇబ్బంది అయ్యి మేము ఎత్తి వెళ్ళిపోతున్నాం. మాకు ఏదైనా సహకరించి కొద్దిగా సహకరిస్తారని చూస్తున్నాం.